Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad. శరీరానికి ఎటువంటి జబ్బు వచ్చినా తగ్గడానికి అనేక మందులు వచ్చాయి. కానీ అనుమానం అనే భూతం మనిషిని అణువణువు మృగంలా మార్చేస్తోంది. ఆ తీరు చివరకు ఎవరిపై ఎలా విరుచుకుపడుతుందో కూడా తెలియదు. తాజాగా జరిగిన ఘటన దానికి నిదర్శనంగా మారింది. ఆ జంటకు పెళ్ళై 8 ఏళ్లు పూర్తయింది. అయినా భర్త తీరులో ఎటువంటి మార్పు లేదు. అనుమానం ఎక్కువ. చీటికి మాటికి గొడవ మాత్రమే భర్తకు తెలిసిన వ్యాపకం. కానీ అటువంటి గొడవలు పక్కన పెట్టి కాపురం సజావుగా చేసింది. గతంలో కొడవలితో దాడి చేస్తే చివరకు ప్రాణాపాయం నుంచి తప్పించుకుంది. గ్రామస్తులు సర్ది చెప్పి కాపురానికి పంపారు. కానీ విధి ఆమెను మోసం చేసింది. ఆమెకు వచ్చిన ఒక రాంగ్ ఫోన్ కాల్ ఆమెకు డెత్ బెల్ అయింది. ఉదయం ఆమె ఫోన్కు వేరే నంబర్ నుంచి ఫోన్ కాల్ వచ్చింది. దీంతో భార్య మీద అనుమానంతో ఆమెను చితకబాదాడు. తలపై కొట్టడంతో ఆమె అక్కడికక్కడే మరణించింది. గ్రామస్తులు దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. చివరకు పిల్లలు అనాథలు అయ్యారు. అందుకే అనుమానం మనిషిని పాతాళానికి తీసుకువెళుతుంది అనడంలో అతిశయోక్తి లేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.